రైతు సోదరులకు నమస్కారం. మా సంపద వ్యవసాయం ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది మా బొప్పాయి తోట. మేము ఈ తోటని పట్టించుకోకుండా అశ్రద్ధ చేసి అసలు వదిలేసామనుకుంటున్నారా? మా ఛానల్ని ఫాలో అవుతున్న వారికి ఇలా ఎందుకు చేస్తున్నామో అర్థమై ఉంటుంది. కొత్తగా చూసేవారైతే ఈ వీడియోని పూర్తిగా చూశాక మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. ఒక 2 సెకండ్లు టైం తీసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమంది రైతులకు చేరువ చేస్తుంది. ఇలాంటి మంచి వ్యవసాయ పద్ధతులను రైతులలో ప్రాచుర్యం చేయడంలో మీరు కూడా పాలు పంచుకుంటున్న వారవుతారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, మేము అశ్రద్ధ అస్సలు చేయలేదండి. మేము కావాలనే ఇంత కలుపు పెంచుతున్నాం. నేను లాస్ట్ వీక్ అప్లోడ్ చేసిన వీడియోలో ఈ బొప్పాయి తోటలో పచ్చిరొట్ట పంటైన జనుములు మరియు కలుపును ఎలా పెంచి బ్రష్ కట్టర్తో కట్ చేసామో చూశారు కదా. ఆ వీడియోని మీరు ఇంకా చూడనట్లయితే దానిని కూడా తప్పక చూడండి. ఆ వీడియో యొక్క తమ్నైల్ మన నేలను కాపాడుకుందాం అని ఉంటుంది. ఆ వీడియోని పైన ఐ కార్డులో కూడా పెట్టాను, చూడండి. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నది ఇంచుమించుగా ఒక నెల తర్వాత తీసిన వీడియో. మళ్ళీ ఒక నెలలోనే మన తోటలో కలుపు రూపేణా ఎంత ఆర్గానిక్ మ్యాటర్ ఉత్పత్తి అయిందో చూశారు కదా. ఇప్పుడు ఈ కలుపునంతా కట్ చేసి మరలా భూమి మీద వదిలేస్తే అదంతా మన భూమికి natural mulching ఉపయోగపడుతుంది. ఈ ఆచ్ఛాదనం మన భూమికి ఒక కవచంలా ఏర్పడి దానిని ఎల్లవేళలా రక్షించడమే కాకుండా భూమిలో కోట్లాది సూక్ష్మజీవాలకు ఆహారంగాను మరియు ఆవాసంగాను ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ కలుపు మొక్కల యొక్క వేర్ల ద్వారా విసర్జించే చక్కెర పదార్థాల వల్ల మన భూమి క్రమంగా సారవంతం అవుతుంది. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంత కలుపు ఇంత త్వరగా పెరిగింది. వేసవిలో ఇంత కలుపు పెరగదు. కానీ మనం ఇప్పుడు వేసే ఈ mulching వలన వేసవిలో భూమికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం భూమిలో పెంపొందించే సూక్ష్మజీవాలకు వేసవిలో రక్షణగా మరియు ఆహారంగా కూడా ఈ mulching చాలా ఉపయోగపడుతుంది. వేసవిలో భూమిలోని ఉష్ణోగ్రతను కూడా ఈ mulching నియంత్రిస్తుంది.
మనకు కలుపు మీద చాలా అపోహలు ఉన్నాయి. కలుపు వలన మన ప్రధాన పంటకు చీడపీడలు ఎక్కువ అవుతాయని, భూమిలో ఉన్న సత్తువంతా అవి లాగేసుకుంటాయని, భూమిలోని తేమని ఇవి ఉపయోగించేసుకుంటాయని, ఇలా చాలా అపోహలు ఉన్నాయి. మనము మన పొలంలో కలుపును అస్సలు నియంత్రించకుండా వదిలేస్తే ఆ అపోహలు నిజమయ్యే అవకాశం ఉంది. కానీ మన ప్రధాన పంటను బట్టి కలుపును ఒక క్రమ పద్ధతిలో నియంత్రించుకుంటే మాత్రం దానివల్ల మనకు హాని కాదు కదా, మన పంటకు మరియు భూమికి ఈ కలుపు చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారుగా, కలుపు ఇంత దిట్టంగా పెరిగినా కానీ మన బొప్పాయి మొక్కలు కూడా ఆరోగ్యంగానే ఉన్నాయి. పురుగుల ప్రభావం బొప్పాయి మొక్కల మీద ఏమీ కనిపించడం లేదు. అంతేకాకుండా ఈ కలుపు వలన మన తోటలో మనం జీవ వైవిధ్యం పెంచుకున్న వారు అవుతాం. అందువలన మిత్ర పురుగులు కూడా బాగా పెంపొందుతాయి. ఈ బొప్పాయి మొక్కలను చూస్తే మీకు ఈ దిట్టమైన కలుపు బొప్పాయి మొక్కలకు హాని కలిగించినట్లు మీకు అసలు అనిపిస్తుందా? ఈరోజు లేదా రేపు మేము ఈ కలుపునంతా బ్రష్ కట్టర్తో కట్ చేసేస్తాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ కలుపు కట్ చేసిన తర్వాత ఈ తోట ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఈ కలుపు ఇప్పుడు కట్ చేయకుండా వదిలేసి ఇంకా పెంచితే అది మన మొక్కల కంటే ఇంకా ఎత్తు పెరిగి సూర్యరశ్మి మన మొక్కలకు అందకుండా చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మన ప్రధాన పంటకు నష్టం కలుగుతుంది. అందువలన మనం పెంచే ఈ కలుపును సరైన సమయంలో నియంత్రించుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే మన మొక్కల పాదులలో కాండం నుంచి కనీసం ఒక అడుగు నుంచి 1.5 అడుగుల వరకు కూడా కలుపు లేకుండా చూసుకోవాలి. ఈ రెండు రకాలుగా మనం కానీ కలుపును నియంత్రించుకోగలిగితే మనకు కలుపు అనేది నష్టం చేయకుండా ఉండడమే కాకుండా మన భూమికి చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తున్నట్లుగా మేము తోట అంతా ఈ కలుపును బ్రష్ కట్టర్తో కట్ చేసి ఆ వ్యర్థాలనంతా భూమి పైన అలాగే వదిలేస్తాం. చూశారు కదా, మనం ఎంత తక్కువ ఖర్చుతో మన భూమి మీద ఎంత బయోమాస్తో కప్పబడుతున్నామో.
ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నది మేము కలుపు కట్ చేసిన తర్వాత తీసిన వీడియో. ఇప్పుడు చెప్పండి, మేము పెంచిన ఈ కలుపు వలన మన బొప్పాయి మొక్కలు ఏమన్నా దెబ్బతిన్నాయా? లేదు కదా. భూమి మీద చూడండి ఎంత బయోమాస్తో కప్పబడిందో. ఇప్పుడు మా తోటలలో మేము పెట్టుకున్న ప్రధాన లక్ష్యం ఏమిటంటే, ఎక్కడా భూమి మీద మట్టి కనిపించకుండా న్యాచురల్ మల్చింగ్తో కప్పబడి ఉంచడం, అది కూడా అతి తక్కువ ఖర్చుతో. ఈ లక్ష్యాన్ని చేరుకోవడంలో మాకు పచ్చిరొట్ట పంటలతో పాటు కలుపు కూడా ఒక ప్రధాన సాధనం. మీకు ఈ వీడియోలో కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. తద్వారా ఎక్కువ మంది రైతులకు ఈ వీడియో చేరి వారు కూడా ప్రేరణ పొంది తమ భూములను సులభంగా సారవంతం చేసుకుంటారని నా గట్టి నమ్మకం. ఇట్లాంటి వీడియోలు మీ ముందుకు మరెన్నో తీసుకురావడానికి ఆ దేవుడు నాకు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు సెలవు.